కుర్రోడు ఆటల్లో చదువులో అన్నీ ఫస్టేనండి, గోల్డ్ మెడల్ వచ్చింది ఆ అబ్బాయికి. ఊరందరూ మెచ్చుకుంటున్నారు. ఎవడైనా పిల్లోడిని అడిగితే తంతే తన్నేటప్పుడు ఆ తండ్రి ఏమంటాడు, రే అరే వాళ్ళ పిల్లోళ్ళలాగా ఉండాలిరా, వాడిని చూసి నేర్చుకోరా ఏధవా అని తంతున్నారు. కానీ ఊరందరూ మెచ్చుకుంటుంటే ఈయన మాత్రం ఏమంటాడంటే, ఏడ్చావలే ఏదవా, ఇదేముందో దీనికే మురిసిపోమాక, ఏందమ్మా ఏంటి ఎన్ని వచ్చినాయి ఇంతేనా అంటున్నాడు ఈ తండ్రి. ఈ అబ్బాయికున్న బాధ ఏమిటంటే, ఊరందరూ నన్ను చూపించి అందరూ మెచ్చుకొని ఆండు చూడరా ఈయన చూడరా అంటుంటే, ఈ నాన్న ఏంట్రా బాబు ఇంత దుర్మార్గుడు ఎవరికైనా దొరుకుతాడా అనుకుంటూ లోపల తండ్రి మీద ద్వేషం పెంచుకున్నాడు. ఇప్పుడు వాడు ఒక నిర్ణయానికి వచ్చాడు, మా నాన్న కానీ చంపేస్తే నాకు మానసికంగా ఈ బాధ పోయిద్ది, నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, మా నాన్న ఎప్పుడు తిట్టడమే, ఎప్పుడు నీ ముఖం ఇంతేనా అంటాడేంటి, చంపేస్తానని నిర్ణయం తీసుకున్నాడు. అనుకోని ఆ రోజుల్లో నిట్రాడిల్లు ఉంటుంది కదా, పల్లెటూర్లలో నిట్రాడిల్లు ఉంటుంది కదా, ఆ నిట్రాడు ఇలా వచ్చినప్పుడు మచ్చు ఉంటుంది, అటక ఉంటుంది, అటక మీద ఇంతలా బండరాయి తీసుకొని కూర్చున్నాడు. నాన్న లోపలికి వచ్చి అక్కడ వాళ్ళ అమ్మ అన్నం పెడతా ఉంటుంది. నడింట్లోనే ఎప్పుడు ఎక్కువ అన్నం తింటారు పల్లెటూర్లలో, చిన్న చిన్న ఇళ్ళల్లో. నడింట్లో అన్నం కూర్చొని తింటున్నాడు. అన్నానికి తినేటప్పుడు ఇంకా వేద్దాం అనుకునేటప్పుడు సరే తింటున్నాడుగా, తిన్న తర్వాత వేద్దాంలే అనుకున్నాడు వాడు. కొంచెం కొడుకు కదా ప్రేమ, తిన్న తర్వాత అయితే దెబ్బకే పోతాడు అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఆ తల్లి అన్నం వడ్డించి పప్పుచారేసి ఒక మాట అంటుంది, ఏమండి వాడిని ఎందుకు అలా బాధ పెడతావు, ఊరంతా మెచ్చుకుంటుంటే నువ్వేమో ఇంకా నువ్వు చదవాలి, ఇంకా నీకేం వచ్చినాయి, ఇంకా ఏం నీ మొహం వచ్చినాయి అంటావేంటి, వాడు ఎంత బాధపడుతున్నాడు, వాడు లేడనుకోని, వాడు మచ్చ మీద ఉన్న సంగతి తెలియదు వీళ్ళకి. అప్పుడు ఈ తండ్రి కళ్ళమటి నీళ్ళు పెట్టుకొని ఆ పై మీద ఉన్న కండవతో కళ్ళనీళ్ళు తుడుచుకొని, పిచ్చిదానా, ఊరందరు కాదు హర్షించేది, నేను వాడిని బట్టి హర్షిస్తున్నాను. మనిషిని పొగిడితే పాడైపోతాడు. అందరూ పొగుడుతున్నారు, నేనొక్కన కానీ వాణ్ణి అలా గద్దించకపోతే వాడి గోల్ రీచ్ అవ్వలేడు. మీకు అర్థమవుతుందా? అక్కడే ఆగిపోతాడు వాడు. వాళ్ళు పట్టుదల పెరగదు, రోషం పెరగదు. అందుకని నేను వాడిని బట్టి ఎంత అతిశయిస్తున్నానో ఆ పైనున్నోడికి తెలుసు, దేవుడికి తెలుసు.
నేను ఎప్పుడూ నా కొడుకు కోసం నా ప్రాణమైన ఇస్తానే అని అంటుండగా వాడు విన్నాడు. విని ఆ బండరాయి అక్కడ పెట్టేసి అక్కడి నుంచి కుప్పలిచ్చి దూకి తండ్రి కాళ్ళ మీద పడి ఏడ్చేస్తున్నాడు. హే ఏంట్రా ఎక్కడ డాడీ, నిన్ను చంపాలనుకున్నాను నేను, నీ లోపల ఇంత ప్రేమ ఉందనే సంగతి నాకు తెలియదు అని ఏడ్చాడట. బా, ఇలాంటి తండ్రి కావాలండి పిల్లలకి. అంతేగాని సాయంత్రాన్ని తాగాలు అండి, స్కూల్కి వెళ్ళలేదా, వెళ్ళకపోండి, నేను చదివాను చదవడానికి. ఈడ తండ్రి ఏమండి, పిల్లలు ఎర్లారామికి రవికుమార్కి కూడా పుడతారు పెళ్లి చేసుకుంటే, ఎవడికి పుట్టడు? బాధ్యత లేనటువంటి తండ్రి, పిల్లలను పట్టించుకోలేని తండ్రి. ఏమండి, ఈడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. బాబు మిమ్మల్ని అంటలేదు నాయన నేను. ఏమైనా ఒకటి అర సరి చేసుకొని పిల్లలకి ఒక అండగా నిలుచుంటారని నేను ఇలా అంటున్నాను.